అసలు అది కర్షబ్ వల్ల అంటే దానికేనే ఎన్నైనా చెప్తుంది మా డాడీ లాంటి డాడీ ఉంటది తెలుస్తుంది దానికి కాలేజ్ ఫీజ్ కట్టడానికే కట్టకట్లాడిపోతాడు ఏషబ్ వల్ల చెప్పు తెగుద్ది కొత్త విప్పిస్తాను లంచ్ కి మెక్దోనల్ కి కళాంజలి షాపింగ్ కి సాయంత్రం సినిమాకి పంపేలో డిన్నర్ కి కూడా తీసుకెళ్తావా అమ్మహా చావటై చాట పెట్టుకుంటాడా

బెస్ట్ ఆఫ్ లక్ నాకు జాబ్ ఎవరిస్తారే అపూర్వ మేడం మీ కోరిక తీరుస్తుంది మనతో ఫీజులు కట్టించుకునే అపూర్వ మేడం ఏ గోయిన్ ఆస్కర్ లక్ష్మి నువ్వు కూడా రావే ఇద్దరం కలిసి జాయిన్ అవుదాం నాకు కూడా తోడుంటుంది అమ్మో మా నాన్న అగ్ని అగ్నిహోత్రం రెండు టీవీలు రెండు కంప్యూటర్లు పగలు కొట్టేస్తాడు అయినా నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు నేను రాను నువ్వు వెళ్ళు పదవి ఎక్స్క్యూజ్ మీ మేడం ఏంటి అగ్ని బాగున్నావా బాగున్నాను ఏంటి కళ్ళు చెడు డబ్బు సంపాదనే కాదు కొంచెం హెల్త్ కూడా చూసుకోవాలి కదా ఏదో మీ అభిమానం ఇలాంటి అభిమానమే మాధవి కూడా పొందాలనుకుంటుంది పాకెట్ పని సరిపోవట్లేదా అవును మేడం నా ఖర్చులకి నాన్న మీద ఆధారపడడం కన్నా నా కాళ్ళ మీద నేనే నిలబడాలనుకుంటున్నాను నీలాంటి వాళ్ల వల్లే మహిళా చైతన్యం వస్తుంది రాగిని డీటెయిల్స్ అని చెప్పావా నో మేడం మీరు చెప్పారని తీసుకొచ్చాను వెల్డన్ మాధవి ఈవినింగ్ ఒకసారి ఇంటికి రా నీ లక్ బాగుంటే ఈ రోజే జాబ్ లో జాయిన్ అయిపోవచ్చు మేడం రాగిణి లాస్ట్ మంత్ లో మలక్పేట బ్రాంచ్ లో ఎక్స్ట్రా వర్క్ చేసినందుకు పదివేలు నిన్న నీ విల్ వచ్చింది ఒక్క నెలలో పదివేలా అప్పుడు మేడం ఉన్నారా హాయ్ ఉన్నారండి ఈ ఒదులు ఏమొచ్చినట్టున్నారు ఏంటి మేడం మీకోసం మాధవని ఆమె వచ్చిందండి ఓ సారీ ఏ వస్తున్నా వెళ్ళు చూడటానికి బాగానే ఉంది గుడ్ ఈవినింగ్ మేడం హాయ్ స్వీటి నేను కొంచెం బాగా తయారు చేస్తే లక్ష వరకు పలకొచ్చు ఇంకా కొంచెం సేపట్లో ఆన్లైన్ బ్రాంచెస్ నుంచి మేనేజర్స్ చూస్తున్నారు కొంచెం లోకీ రెస్ట్ తీసుకోంట్ హెండ్ అది టచ్ చెంత నొక్కి పడేశాడు విధవాస్ చూసారు మిడిల్ క్లాస్ మాధవి మంచి డ్రెస్ వేసి ర్యాంప్ మీద నడిపిస్తే మోడల్ మాధవిగా మారిపోతుంది తన ద్వారా ఎంత సంపాదించుకోవచ్చో మీకు బాగా తెలుసు ఎంత చెప్పాలనుకుంటున్నారు మీ ఆఫీస్ చెప్పండి నచ్చితే ఓకే రేఖ మాధవిని తీసుకురా

బుద్ధిగా చదువుకుంటాను నాకు ఎందుకో ఈ వాతావరణం కూడా నచ్చలేదు ప్లీజ్ మేడం నేను ఇంటికి వెళ్ళిపోతాను పెంచి మాధవి అనవసరంగా ఏదో ఊహించుకొని భయపడుతున్నావు వద్దు మేడం నేను మూడు రోజుల కూడా రసే వేసుకుంటాను తాషా బల్ల నాకు తాషా బల్ల లైఫ్ వద్దు మేడం ప్లీజ్ నేను వెళ్ళిపోతాను ఆగు ఎక్కడికి వెళ్తావు వేలం అయిపోయింది మనీ కూడా ముట్టింది ఎందుకో పదివేలు అడ్వాన్స్ కుకట్పల్లి అంటే దగ్గర నేను జాబ్ చెడు ఇక్కడికి రావటం వరకే నీ ఇష్టం ఒకసారి వచ్చాక మళ్ళీ వెళ్ళటం కుదరదు మరి అక్క వెళ్ళి జాబ్లో జాయిన్ అయిపో ముందుగానే దీనిలో ఒక సెట్ మీ ఇంటికి చేరుతుంది ఆ తర్వాత నెట్లోకి చేరుతుంది బాగా ఆలోచించుకో చెప్పిన మాట ఓకే బాగుపడతావుఖపెడతావు అది నా పర్సనల్ ఫోన్ ఎత్తేవంటే స్థితి తీస్తా జీవితం బొత్తిగా ప్రైవసీ లేకుండా పోతుంది ఇల్లు తగలబోయేటప్పుడు పోగే ఫైర్ ఇంజిన గంటలకి ఈ వేధవ ఫోన్ రింగులికి బొత్తిగా తేడా లేకుండా పోతుంది ఎవరిది మీ సురుకాలు అమ్మో భీమశంకరం అబ్బో చేత బాబోయిీమశంకరం అనిపిస్తారు అలాగే కూర్చోక నువ్వు కూడా కూర్చొని తగలడు అయ్యా బస్సు దిగిన తర్వాత అసలు ఆఫీసులో ఈ పిచ్చి శాస్త్రి మధ్యలో అడ్డం రాకు రోజు అబ్బాయి తెచ్చో కూర్చో ఆఫీసులో ఉన్నాడా లేదా అని పోస్తే ఎత్తవేమిటా ఆఫీసులో ప్రమత్తండా దాచుకుని ఏమైనా అనుభవిస్తున్నావా నువ్వు అసలే ముదిరిపోయిన బెండకాయ లాంటి బ్రహ్మజారి తల కొట్టుకుని చావకయ్యా మా అమ్మాయి పెళ్లి అయ్యాక దద్దుగానే ఆ మాత్రానికి వస్తానటండి అవతల పాది మంది పెళ్లి చేయవలసిన వాళ్ళు ఉన్నారు అందులో నా పర్సన్ కూడా ఉందనుకోండి ఇదిగో ఈ లక్ష్మీపతిని లైన్ లో పెట్టాను మీ చిన్నమ్మాయిని మాత్రమే ఆ తర్వాత ఫోన్ కల్పిస్తాను మిగతా విషయాలు మీరు మాట్లాడుకోవాలి కలుపు అలాగే హలో అయ్యా లక్ష్మీపతి గారు ఎదురుగా భీమశంకర గారు ఉన్నారు ఇదిగో మీరే స్వయంగా మాట్లాడుకోండి

డైరెక్ట్ గా లైన్ లోకి వచ్చేద్దాం కర్త ఎంతో చెప్పండి డైరెక్ట్ గా రంగంలోకి వచ్చేసారు ఎన్నర పాస్ ఆడపడుచు లాంచం కాదండి నా రెమండేషన్ అడుగుతున్నాను అంటే ఆడపడుచు కూడా ఉందా ఒక్కరు కాదు ఐదుగురు అబ్బో నువ్వే చెప్పు అమ్మో సారీ కొంచెం ఎక్కువగానే ఉంది బాబు ఫోర్ చూడండి నేను ఒక మాట చెప్తాను టాక్సెస్ ఓకే ఓకే లక్ష రూపాయలు అడ్వాన్స్ రామశాస్త్రి గారికి ఇవ్వండి అలాగే అలాగే ఫోన్ కూడా ఇవ్వండి ఇవ్వండి హలో హలో రామశాస్త్రి గారు ఆ లక్ష రూపాయలు తీసుకోండి అలాగే ఓకే అయ్యా లక్ష రూపాయలు అలాంటి సోమవారం ఇవన్నీ వద్దు వయలు చేరుతున్నాను ఇంకో ఈ ఫోటో తీసుకెళ్తున్నాను ఇంట్లో ఆడవాళ్ళు చూసి చావాల పది లక్షలు పెట్టినా దొరకని ఎన్ఆర్ఐ సంబంధం అదృష్టం బట్టి ఎవరికి మన లక్ష్మికి మూడున్నర లక్షలకే జగిపోయింది దాని ముఖాన బొట్టు పెట్టి చావలేదే చిన్నపిల్ల కదండి వదిలేండి చిన్నపిల్ల అయితే బొట్టికూడదా అలా అయితే బట్టలు కూడా మానేయండి సర్లే సర్లే కుర్రాడు విజయనగరం లుబ్ధావధానులు గారి మనవడు లండన్ లో పుట్టి పెరిగాడు సంబంధం ఆ మా ఊర్లో కూడా సైకిల్ ఫ్యాక్చర్ వేసుకున్న వాళ్ళు సిటీకి వచ్చి మళ్ళీ తిరిగి వచ్చాక లండన్ నుంచి వచ్చానే అన్నారు అని చెప్పి పెళ్లి చేసుకుంటున్నారు మా ఫ్రెండ్ కూడా ఇలా ఎన్ఆర్ఐ మోసపోయింది ఆడు మా ఊరు ఉంటాడు నువ్వు నోరు పోయ్యవే కుజు దోషం దానా ఈ మాటలు విన్నావంటే దీనికి పిల్లలు గనే వయసు కూడా దాటిపోతుంది అదేంటండి ఎప్పుడు చూసినా చూసి అంటే ఉంటారు నువ్వు మధ్యలో అంటూ రాకు కొంచెం కొంచెం దాన్ని కన్న దాని అసలు ఫోటో చూడవయ్యా పేరు కూడా సలక్షడమైన పేరు లక్ష్మీపతి నవ నవ నమా నస్క ఇడెన్నడేలలే డే పాత నిమిషం లమ్మీ ఊళ్ళో ఉన్నాడు అయ్యో చూసుకోండి మేము దుష్క లక్ష్మి ఇంకా చిన్న పిల్లే కదండి అప్పుడే దానికి పెళ్ళేంటి ఇక బ్రేకులు వేయాలని దొడకు ఏ నన్ను వెళ్ళి చేసుకున్నప్పుడు నువ్వు చిన్న పిల్లవేగా కాపరాడికి రాలేదా పిల్లలకి రాలేదా ఈ నట్టుకోలేదా మీరు ఎన్నన్న చెప్పండి అత్తగారు నాకు ఎన్ఆర్ఎల్ మీద నమ్మకం లేదు ఈ మధ్య కొంతమంది రెండు మూడు పెళ్ళిలు కూడా చేసుకుంటున్నారు ఆ దేశాల్లోనేమో ఉద్యోగాలు తీసి గెంటేస్తున్నారు బా చెప్పవేయ్ గిరిశాం చెప్తారు చెప్పకే నువ్వు నోరు బొయ్యవయ్యా గిరిశాం అందరూ నాకు చెప్పే వాళ్ళే తయారయ్యారు ఆ లిస్టు నువ్వు కూడా జేరిపోయావు ఎవరెన్ని చెప్పినా గానీ అడ్వాన్స్ ఇచ్చేశాను అనుకున్న టైంకి అయి తీరుతుంది పెళ్లి. రే వారునే నిశ్చితార్థం. ఏయ్, రాత్రి కస్టల అట్ల కారపూజ చేసి తెగలాడు. మాధవి నువేనా? వావ్! మిడిల్ క్లాస్ మాధవి హీరోయిన్ల తయారేందా? వాచ్ గ్రేట్. యా, న్యూ మాధవి. ఓకే ఓకే. నాకు పెళ్లి ఫిక్స్ అయింది ఫిక్స్ నా engagement. నమస్తే మెడికల్ రిప్రజెంటేటివ్ గా పరిచయం చేసుకుని రెండు సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్నాడండి ఆరు నెలల నుండి కనపడడం లేదు పేరు సురేష్ అమెరికాలో ఉద్యోగం అన్నాడు బోలెడు కట్నం కూడా ఇచ్చాం వెళ్ళి వీసా పంపిస్తానన్నాడు వీసా లేదు అసలు మనిషే రాలేదు పేరు రామకృష్ణ అండి బాల్నగర్లో లో ఇండస్ట్రీ ఉందన్నాడండి రోజు నాకు స్టాప్ లో లిఫ్ట్ ఇచ్చేవాడండి నాకు ఎవరూ లేరండి కూడబెట్టిన లక్ష రూపాయలు ఇచ్చానండి యాదగిరిగుడ్ లో పెళ్లి కూడా చేసుకున్నాం మూడు నెలల నుంచి కనిపించట్లేదు పేరు రెడ్డప్ప పోలీస్ కంప్లైంట్ ఇవ్వకపోయారా వెళ్ళాకే తెలిసిందండి ముగ్గురిని మోసం చేసింది ఒక్కడేనని మీ సంస్థ గురించి మీరు చేసే సోషల్ వర్క్ ఫర్ ఉమెన్ గురించి చెప్పారండి మిమ్మల్ని కలిసి